Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం చేయబోయేది మనల్ని బయటికి వెళ్ళనీయకుండా ఇంట్లోనే హోటల్ ఫీల్ ఇస్తూ మొత్తం కుటుంబం కూలయ్యే వంటకం. అదే the king of comfort food daddojanam. ఎన్ని బిర్యానీలు తిన్నా చివరికి తలుచుకునేది దీన్నే. కేవలం బియ్యం పెరుగు కాదు, కాస్త ప్రేమ, కాస్త తాలింపు అన్నీ కలిస్తే నోరూరే రుచి. మరి లేట్ చేయకుండా daddojanam రెడీ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం పావు కేజీ రైస్ని కుక్కర్లో వేసుకొని అలాగే తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు daddojanam కోసం ఒక బేషన్లో 1 లీటర్ పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇలా బేషన్లో పెరుగు వేసి విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా పెరుగుని బీట్ చేయడం వల్ల పెరుగు క్రీమ్లాగా ఉండి రైస్ అంతా స్ప్రెడ్ అయ్యి మన daddojanam చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా బీట్ చేయకుండా రైస్లో డైరెక్ట్గా పెరుగు వేసేస్తే రైస్ అంతా పెరుగు కలవకుండా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. అందుకని తప్పకుండా విస్కర్తో బాగా బీట్ చేసి రైస్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 చెంచాల ఉప్పు కూడా వేసి బీట్ చేసుకుందాం. ఇలా బాగా బీట్ చేశాక మనం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ని ఈ పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, రైస్ మాత్రం బాగా చల్లారాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు రైస్ వేసేస్తే అన్నం ముద్దలాగా అయిపోతుంది. ఇలా రైస్ అంతా పెరుగులో యాడ్ చేశాక ఒకసారి పెరుగు అన్నం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా రైస్ అంతా పెరుగులో బాగా కలిసే వరకు స్లోగా కలుపుకోవాలి. ఇలా అన్నం పెరుగు బాగా కలిపిన తర్వాత మనకి ఏమైనా గట్టిగా ఉంది అనుకుంటే ఇందులో మనం పాలు యాడ్ చేసుకోవచ్చండి. పాలు యాడ్ చేసుకుంటూ మనకి ఏ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందో ఆ విధంగా రెడీ చేసుకోవచ్చు. నాకైతే నేను తీసుకున్న పావు కేజీ రైస్కి 1 లీటర్ పెరుగు సరిపోయిందండి. ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయలేదు. చూస్తున్నారుగా, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ దద్దోజనంకి తాలింపు రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 50 ml oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెంచా ఆవాలు, అర చెంచా సాయిపప్పు, 2 చెంచాల పచ్చిశనగపప్పు, అలాగే అర చెంచా జీలకర్ర కూడా వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు ప్రాసెస్ అంతా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలండి. ఈ తాలింపుల్ని కూడా కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే తాలింపులు మాడిపోతాయి. ఇలా 1 నిమిషం తర్వాత కొంచెం సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా అల్లం ముక్కలు వేసిన తర్వాత అలా కలుపుతూ మరో 30 నుంచి 40 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపులు అలాగే మనం వేసిన అల్లం ముక్కలు బాగా వేగిన తర్వాత 10 ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ తాలింపుల్ని మాడిపోకుండా జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఎండుమిర్చి బాగా వేగిందండి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చిని చీలికలు చేసి వేసుకోవాలి. అలా వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారుగా, మన తాలింపులు పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ తాలింపుల్ని మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ తాలింపు మాడిపోతే అవి మన పంటి కింద తగిలినప్పుడు చేదుగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపుల్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న దద్దోజనంలో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం వేసిన తాలింపులంతా దద్దోజనంలో బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తాలింపులన్నీ మన దద్దోజనంలో కలిసిపోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. చూస్తున్నారుగా మన daddojanam ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా క్యారెట్ తురుము, కొత్తిమీర వేసి మన daddojanam కలుపుకుంటే మన daddojanam రెడీ అయిపోయినట్లే. ఇలా అంతా ఒకసారి కలిపిన తర్వాత ఫైనల్గా కొన్ని దానిమ్మ గింజలు వేసుకోవాలి. ఈ దానిమ్మ గింజలు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండి పిల్లలు బాగా ఇష్టంగా తినే, అలాగే మనం కూడా హ్యాపీగా తినే daddojanam రెడీ అయిపోయింది. ఇక మీరు కూడా చేయాల్సింది ఒక్కటేనండి, ట్రై చేసి తిని ఆనందించండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన కిచెన్ ఫ్యామిలీలో చేరేందుకు సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.